Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బనానా ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ అరటికాయ వేపుడు వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నంలోకి పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ అరటికాయ వేపుడు చేసుకోండి, అద్దిరిపోతుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. సో ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ రెండు పెద్ద సైజు అరటికాయలు తీసుకున్నానండి. ఇవి కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కదా, రెండు అయితే సరిపోతాయండి, నలుగురు హ్యాపీగా తినేసేయచ్చు. లేదు కొంచెం చిన్న సైజు అయితే మూడు లేదా నాలుగు తీసుకోండి. నేనైతే పెద్దవి కాబట్టి రెండే తీసుకున్నాను. వీటి పైన ఉన్న చెక్కుని ఇలా పీలర్తో కానీ లేదా నైఫ్తో కానీ కట్ చేసుకోండి. ఆ గ్రీన్ పార్ట్ అంతా కూడా. తర్వాత ఇలా రౌండ్ చక్రాలాగా కట్ చేసుకోవాలి. ఈ వేపుడికి ఇలా కట్ చేసుకుంటే బాగుంటుందండి. కొంతమంది క్యూబ్స్ లా కట్ చేస్తారు కదా, అలా మీ ఇష్టం అనమాట. ఇలా కొంచెం రౌండ్ బిల్లలాగా ఉన్నాయంటే చిప్స్ లాగా కనిపిస్తుంది లాస్ట్ లో, చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియం థిక్నెస్ ఉండే విధంగా కట్ చేసి వాటర్లో వేసి అందులో కొంచెం ఉప్పు వేయండి. ఉప్పు వేయడం వల్ల ఈ అరటికాయ ముక్కలు అనేవి నల్లబడకుండా ఇలాగే ఉంటాయండి ఫ్రెష్గా. సో ఈలోపు మనం పోపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ఆవాలు, జీలకర్ర కలిపి ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఇవి రెండు కూడా వేగి బాగా చిటపట్లాడేటప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే కచ్చపచ్చగా దంచిన ఐదారు వెల్లుల్లి రెబ్బలు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, రెండు మూడు ఎండుమిర్చి వేసుకోండి. పోపులో ఇవన్నీ కూడా బాగా వేగే విధంగా చూసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరి ఎర్రగా వేగక ముందే ఇందులోకి మనము అరటికాయ ముక్కల్ని వేసేసుకోవాలన్నమాట. అరటికాయ ముక్కల్ని మనం ఎప్పుడైతే కడాయిలో వేసామో అప్పుడే వాటర్లోంచి తీయాలండి. ముందే తీసి పెట్టేశారంటే నల్లబడిపోతాయి అన్నమాట. సో వాటర్ అంతా కూడా తీసేసి కొంచెం అలాగా అని వేసేయండి. అరటికాయ ముక్కల్ని ఇలాగా కడాయిలో వేసి ఒకసారి ఇలా కలుపుకోండి. ఈ అరటికాయ ముక్కల్లోకి తగినంత ఉప్పు, పసుపు వేసుకుందాము. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ వేస్తున్నాను. అలాగే పసుపు ఒక అర టీ స్పూన్ వేసుకొని ముక్కలకి బాగా పట్టే విధంగా కలపండి. ఇలాగ కొంచెం ముందుగానే ఉప్పు పసుపు వేయడం వల్ల అరటికాయ ముక్కలు బాగా మగ్గుతాయండి, అంటే ఉడుకుతాయి అన్నమాట. చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుందండి. సో ఇలా అరటికాయ ముక్కలకి పసుపు ఉప్పు పట్టించిన తర్వాత ఇలాగే మనం మూత పెట్టకుండా చేసుకోవాలి ఫ్రై, అది ముఖ్యమండి. మూత పెట్టేసామంటే కొంచెం జిగురుగా అయిపోతుంది అనమాట. సో మనం ఎంతసేపు చేసినా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలాగా అడుగంటకుండా చక్కగా వేపుకోవాలి. మూత మాత్రం పెట్టకండి. సో కాసేపటి తర్వాత చూస్తే సుమారుగా ఒక పది పన్నెండు నిమిషాల తర్వాత బాగా సాఫ్ట్గా అయిందండి ముక్క. సో మనకి చాలా వరకు ఉడికిపోయింది అనమాట, నైంటీ పర్సెంట్. సో ఈ స్టేజ్లో మనము ఇందులోకి తగినంత కారం, గరం మసాలా వేసుకోవాలి. కారం నేను ఇక్కడ ఒకటిన్నర టీ స్పూన్ దాకా వేస్తున్నాను. గరం మసాలా ఒక అర టీ స్పూన్ అండి. ఈ గరం మసాలాని నేను రీసెంట్గా యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. హోమ్ మేడ్ గరం మసాలా చాలా రకాల వెజ్ నాన్ వెజ్ కర్రీస్లోకి వాడుతూ ఉంటారు, చాలా చాలా బాగుంటుంది అనమాట. నా స్టైల్లో చూపించాను. సో ఆ మసాలా ఒక అర టీ స్పూన్ వేసి ఇదంతా కూడా ముక్కలకి పట్టే విధంగా ఇలా పై పైన కలపండి. ముక్కలు ఏమీ విరిగిపోవండి, వేగిన తర్వాత ఎంతసేపు అయినా కలపొచ్చు అనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం లైట్గా క్రిస్పీగా అవుతాయి కదా ఇంకొక రెండు మూడు నిమిషాలకి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఆఫ్ చేసి కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర పైన చల్లుకొని ఇక సర్వ్ చేసేసుకోవడమే. అన్నంలోకి మనం పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ అరటికాయ వేపుడు చేసుకోండి, అద్దిరిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. లేదు అంటే డైరెక్ట్గా ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది, చిప్స్ లాగా చపాతీ పుల్కాలో కూడా తినేసేయచ్చు అనమాట. చూస్తారు కదా, మరీ మనం పల్చగా కాదు అలాగా మందంగా కాకుండా మీడియం థిక్నెస్గా కట్ చేసాం కాబట్టి పై లేయర్ అనేది లైట్ క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా రెసిపీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో చూసారు కదండి, ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.